హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. నారైతే వేయడానికి రెడీగా వచ్చినట్లే, కాకపోతే ఇప్పటికి పద్దెనిమిది పంతొమ్మిది రోజులు అవుతుంది. ఇంకొక మూడు నాలుగు రోజులు కావాలి. ఎందుకంటే ఈ నారు ఏరు వ్యవస్థ అనేది మంచిగా వస్తేనే బాగా అనమాట. ఇట్లా సన్న పిలకలు ఉంటాయనుకో, ఈ సన్న కూసాలను నాటితే ఏరు తక్కువ ఉంది కదా, ఇది రాదనమాట. అందుకొరకు ఇట్లా ఏరు అనేది బాగా ఏపుగా వచ్చి ఉండాలి. అన్ని దాంట్లకి ఇట్లా ఏపుగా వచ్చినట్టు అంటే మనకు నారు అనేది నాటు పెట్టినా కూడా మంచిగా నాటు పడిపోతుంది. ఇరవై ఐదు రోజుల నుంచి ఇరవై రెండు ఇరవై రోజుల నుంచి ఇరవై ఐదు రోజులు ఇరవై రోజుల లోపట వేసుకోవాలి మనం నారు. ఇరవై ఐదు ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల లోపట అట్లా వేసుకున్నట్లయితేనే మనకు తొందరగా పిలకలు వలిగి చేను అనేది మంచిగా రావడానికి అవకాశం ఉంటుంది. ఈ నారు మొత్తం ఇది ఒక అంటే మనము ఎకరాకు రెండు ప్యాకెట్ల చొప్పున పోసిన ఫ్రెండ్స్. ఇది ఎకరాకు రెండు ప్యాకెట్ల చొప్పున అంటే మనకు సరిపోవచ్చు. నారైతే బాగానే వచ్చింది ఉత్సవం అయితే. కాకపోతే పిలకలు ఇంకా కొంచెం పగలలే, దెబ్బ కట్టలేదన్నమాట. మంచిగా దెబ్బ కట్టాలి కొంచెం. పంతొమ్మిది రోజులు ఇరవై రోజులు కానికి వస్తుంది. ఇంకా ఇరవై ఇరవై ఐదు రోజుల నారైతేనే మంచిగా. కనీసం ఇన్ని పిలకలన్నా పడాలి చూడు. ఇన్ని పిలకలన్నా చేతికి ఇట్లా తీసుకొని పెట్టినప్పుడు ఇన్ని పిలకలన్నా పడితే మనకు ఇంకా మళ్ళా గంట పెట్టవలసిన అవసరం లేదు. ఇవే పిలకలు మస్తు అవుతాయి అన్నమాట. మొత్తం మన పొలం అంతా కరియట్ అయిపోయింది. కానీ ఇంకా కొంచెం టైం పడినా సరే నాటు అనేది మంచిగా పడాలి. నాటు పట్టిన తర్వాత కూడా మంచిగా నీళ్ళు సరిగ్గా పెట్టుకోవాలి. ముందుగాల మనము కరియట్ల ఎప్పుడైతే ట్రాక్టర్ వచ్చి మనకు కరియట్ల దున్నుతుంటుందో, దున్నడానికి ముందే మనము మనం తెచ్చుకున్న ఫర్టిలైజర్ అనేది ఫస్టే చల్లాలి. ఫస్టే చల్లితే ఏమైందంటే అది రోటరింగ్ చేసినప్పుడు మొత్తం కలిసిపోతుంది. అట్లా కలిసిపోతే ఏమవుతుందంటే తొందరగా ఏరుకు అంటుకొని, మనం గొర్రె గిర్రు కొట్టుకుంటాం కదా, గొర్రు కొట్టుకున్న తర్వాత ఏరుకు బాగా తొందరగా అంటుకొని మనం నాటిన నార అనేది తొందరగా డెవలప్మెంట్ అవుతుంది అనమాట. మనం అది అట్లా తొందరగా డెవలప్మెంట్ అయితే మళ్ళీ పది పదహైదు రోజుల్లో మనం జింక్ స్ప్రే చేసుకొని మళ్ళీ అడుగు పిండి వేసుకుంటే ఇంకా మనకి ఏం ఫిగర్ ఉండదు. ఇంకా మళ్ళీ తర్వాత మళ్ళీ సెకండ్ పిండి, థర్డ్ పిండి, థర్డ్ ఏమి వేయాల్సిన అవసరం ఉండదు. సెకండ్ పిండి ఒకసారి వేసుకొని లాస్ట్లో ఇంత పొటాష్ అట్లా వేసుకుంటే అయిపోతుంది అంతే.